All of you good morning all. ఈరోజు Social Democratic Party of India కార్యాలయంలో మన వార్డు మన బాధ్యత కార్యక్రమాన్ని ఈరోజు మేము ఇక్కడ నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమము మన రాష్ట్ర అధ్యక్షులు జనాబ్ అబ్దుల్లా ఖాన్ ఆదేశాల మేరకు ఈరోజు మనము ఆళ్లగడ్డ మండలం, ఆళ్లగడ్డ అసెంబ్లీ, కందుకూరు పంచాయతీలో ఈరోజు మనం ప్రారంభిస్తున్నాము. ఈ మన వార్డు మన బాధ్యత కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏమనగా, ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, ప్రతి ఒక్కరికి పింఛన్ మరియు ప్రతి ఇంట్లో వా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, వాళ్ళకి రేషన్ సరిగా అందుతున్నాయా లేదా అనే దాని మీద మనము సర్వే చేపట్టాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మన వార్డు మన బాధ్యత కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తున్నాము. ఆల్ అక్టోబర్ రెండవ తేదీ ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర అధ్యక్షులు జనాబ్ అబ్దుల్లా ఖాన్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినారు. దీనికి ఎండింగ్ డేట్ అనేది లేదు.
అస్సలాము అలైకుం, అందరికి నమస్కారాలు.
Very good.
ఇక్కడ వచ్చిన మిత్రులకు, అలాగే మీడియా మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు. ఈ సమావేశం ఏమనంటే మన మన అక్టోబరు రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మన వార్డు మన బాధ్యత ఈ ఈ సంక్షేమ పథకం మన అబ్దుల్లా ఖాన్ స్టేట్ మన రాష్ట్ర మన రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్లా ఖాన్ మేరకు పిలుపు మేరకు ఈ వార్డులో ఎవరెవరికి ఇంటింటికి ఎవరెవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి నీళ్ళు సౌకర్యం లేదు, అలాగే వీధి లైట్లు సౌకర్యం లేదు, అలాగే ఏమైనా విధంగా ఆ రోడ్లు ఏమైనా ఇబ్బంది కూడా ఈ మేరకు ఇంటింటికి సర్వే చేసి వాళ్ళకు అందరికీ ఏది లేదు, ఏది వసతి లేదు అనేది మనం అంతా survey చేసి ఈ మీటింగ్, ఈ ప్రోగ్రాము చేయడం జరిగింది.
Survey నిర్వహిస్తారు.
ధన్యవాదాలు.
మన ఆళ్లగడ్డ అసెంబ్లీకి అసెంబ్లీ నుంచి Social Democratic Party of India S D P I party తరపు నుంచి మనం ఈరోజు ఈ నెల రెండో తారీఖు మన స్టేట్ ప్రెసిడెంట్ గారు ఎస్డిపి పార్టీ తరపు నుంచి ఈ పని మొదలుపెట్టారు. ఏమని అంటే ప్రజల కోసము ఎస్డిపి అనేది మనము ఏ విధంగా పని చేయాలి, ప్రజలకు ఏ ఏ విధంగా మన అందుబాటులో ఉండాలి అనేది ఈ నెల రెండో తారీఖు చేయడం జరిగింది. అలాగనే S D P party Social Democratic Party of India India లెవెల్లో చేయడం జరుగుతుంది. అలాగనే ప్రజల సమస్యలు ఎవరే కానీ పట్టించుకోవడం లేదు, ఏ పార్టీ పట్టించుకోవడం లేదు. ఎవరు వచ్చినా కూడా వాళ్ళ ఆదాయం కోసమే తెస్తున్నారు కానీ ప్రజల కోసం పట్టించుకునే మహానుభావుడు లేడు. కాబట్టి ఈ రోజున ఈ నెలలో ఎస్డిపి పార్టీ కంకణం కట్టుకొని గన ప్రజల కోసము ఇల్లు ఇల్లాగన గడప గడప మన బాధ్యత అని చెప్పి చేయడం జరుగుతుంది. అందుకై ఈరోజు మేము కూడా ఈ ఆళ్లగడ్డ అసెంబ్లీలో ఆళ్లగడ్డ తాలూకా లెవెల్లో ఏ విధంగా పని చేయాలి, ఏ విధంగా మనము ప్రజల దగ్గరికి పోవాలి అనేది ఒక ఈరోజు సమస్య. ఈ రోజున ఈ మీటింగ్ పెట్టడం కారణం ఏమనంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఊరి ప్రతి ఒక్క పల్లె మనము ఆ ప్రజల దగ్గరికి పోయి వాళ్ళ సమస్యలు ఏమున్నాయో కనుక్కొని మా స్టేటు ప్రెసిడెంట్ అబ్దుల్ ఖాన్ సాబ్ గారికి తెలియపరిచి ఏ విధంగా వాళ్ళ ప్రజలకు మనం ఉపయోగపడతామో ఆ విధంగా ఉపయోగపడడానికి మన కార్యకర్తలు కూడా రావడం జరిగింది ఈరోజు. అందుకై మనము ఎస్డిపి పార్టీ తరపు నుంచి ప్రతి ఒక్క ఊరు కూడా ప్రతి ఒక్క సమస్య కూడా ఇప్పటి నుంచి ఇక్కడి నుంచి మనము పని చేయాలని చెప్పి ఈ రోజున మనం ఈ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. అందుకై ప్రజల్లో మనం వస్తాం, ప్రజల్లో కన్నా ఏ సమస్యలు కనుక్కొని వాళ్ళతో మనం ఏం ఏం సమస్యలు అందరం కలిసి మేము ఆ సమస్యలు తీర్చుకోనికి ఏ దానికైనా సరే కాలువలు కానీ, రోడ్లు కానీ, లేకపోతే పింఛన్లు కానీ, ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళతో కలిసి మేము అన్నదమ్ములమై మాదిరి కలిసి మేము వాళ్ళతో సమస్యలు కన ప్రభుత్వానికి తెలియపరిచి తెస్తామని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఎస్డి పార్టీ తరపు నుంచి కోరేది ఏమనంటే మన అందరం కూడా ఐకమత్యంతో అయి మన దేశానికి ఏదైనా సమస్యలు వచ్చినా కూడా మన దేశానికి మనం కాపాడగల కానీ మన మనమే అల్లరి చిల్లరిగా తిరిగి మన దేశానికి మనము చెడగొట్టకూడదని చెప్పి ఈ రోజున ఆళ్లగడ్డ తాలూకా నుంచి మనం మాట్లాడడం జరుగుతుంది. ఆళ్లగడ్డ ఎస్డిపి పార్టీ జిల్లా నెంబర్గా చెప్పడం జరుగుతుంది.